హలో అక్క చెల్లెమ్మలు, అనంతపూర్ అయినా తాడిపత్రి అయినా ఏ ఊరైనా బంపర్ ఆఫర్స్ ఇస్తా అంటాడు బ్రాండెడ్ నారాయణ. అనేక నిదర్శనం ఏది అంటే చూడండి అక్క, తాడిపత్రిలో అయినా సరే అనంతపూర్లో అయినా సరే చెక్ చేసుకొని తీసుకోండి. ఓన్లీ 700 రూపాయలు మాత్రమే. బయట 2000 రూపాయలు, 2500 అమ్ముతున్నారు, కానీ 700కి ఇచ్చేసి బ్రాండెడ్ నారాయణ. అక్క చెల్లెమ్మలు, అదే పద్ధతిలో అదే రీతిలో అర్ధానికి అర్ధం సగానికి సగం రేట్లు ఇచ్చేది ఎవరంటే బ్రాండెడ్. చూడండి, 2500, 2000 అమ్మినాం కదా ఇవన్నీ, కానీ ఈ రోజు ఓన్లీ 999, 999, 999. స్టాక్ దండిగుందని ఇచ్చేస్తున్నాం. ఇంకొక ఆఫర్, ఈ ఆఫర్ ఉంటే మూడు రాష్ట్రాలు there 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 దల్లాడిపోతాయి. చూడండి అక్క చెల్లెములు, ఒక రేంజ్ లో శారీస్ బయట అంతా 5000, 6000 నడుస్తున్నాయి. మనం కూడా 5000 అమ్మినాం ఆడపడుచులు, గుర్తుంచుకోండి. తాడిపత్రిలో అనంతపూర్లో నారాయణ అంటే ఎంత ఫేమస్ తెలుసు కదా. చూడండి, ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే అక్క చెల్లె, 1499 రూపాయలకే ఒక రేంజ్ లో శారీస్ అయితే ఉంటాయి అక్క చెల్లెములు. చూస్తున్నారు కదా, ఓన్లీ 1499, 1499, 1499, 99, 99, 99, 99, 1499కే. చూడండి అక్క చెల్లెములు, ఒక రేంజ్ లో శారీస్ అయితే ఇస్తున్నాడు బ్రాండెడ్ నారాయణ. ఇచ్చినాడంటే మూడు రాష్ట్రాలు there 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 అయిపోతాయి అన్నమాట. చూడండి అక్క చెల్లెములు, ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ కాడ ఒక్క షాప్ ఉంటుంది అక్క చెల్లెములు అనంతపూర్లో. తాడిపత్రి నవరంగ టాకీస్ కాడ ఒక్క షాప్ ఉంటుంది అక్క చెల్లెములు. బ్రాండెడ్ నారాయణ అంటే ఇప్పుడు ఆఫర్ లో వర్షం కురిపిస్తాడు. 999 ఒక చీర ఇచ్చేస్తాడు, 699కి ఒక చీర ఇచ్చేస్తాడు, 1499కి ఒక చీర ఇచ్చేస్తాడు. అక్క చెల్లెమ్మలు, కార్తీక మాసం రాని మాఘ మాసం రాని ఏదైనా కానీ బ్రాండెడ్ నారాయణ పట్టు చీరలు గుట్టలు గుట్టలు వల్ల అక్క చెల్లెమ్మలకి సంక్రాంతి పండుగ వస్తుంది, జనవరి 1 వస్తుంది, ఇప్పుడు వచ్చే క్రిస్మస్ వస్తుంది. మీరు ఏ ఏ స్టైల్ కంటే ఆ స్టైల్లో బ్రాండెడ్ నారాయణ దగ్గర ఉంటాయి. ఒక్కసారి చూడండి అక్క చెల్లెమ్మలు, కళ్ళు జిగేల్ మనే చీరలతో ఒక బ్రాండెడ్ నారాయణ తప్ప అక్క చెల్లెమ్మలకి ఎవ్వరు ఇవ్వలేరు. అక్క చెల్లెమ్మలు, మన చీరలు ఎట్లుంటాయి ఒక్కసారి కామెంట్ రూపంలో పెట్టి చెప్పండి అక్క చెల్లెమ్మలు. బాబ్బా, మూడు రాష్ట్రాలు జిగ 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 జిగలాడాల్సిందే. చూడక్క, బార్డర్ చూడండి అక్క చెల్లెమ్మలు, ఒక్కసారి క్వాలిటీ చూడండి అక్క చెల్లెమ్మలు, ఒక్కసారి లుక్ వేయండి అక్క చెల్లెమ్మలు, కొంగు చూడండి అక్క చెల్లెమ్మలు. చూస్తున్నారు కదా, ఒక రేంజ్ లో ఉంటాయి అక్క చెల్లెమ్మలు. ఓన్లీ 1499 రూపాయలకే బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు. Bumper offer. Branded Narayana చీరలు అంటే తెలుసు కదా, ప్రతి ఆడపడుచు చిరునవ్వుతో ఉండాలని చెప్పి కోరుకుంటాడు బ్రాండెడ్ నారాయణ. అక్క చెల్లెమ్మలు, మీరు ఎక్కడ మోసపోతుంది, బ్రాండెడ్ నా షాప్కి రండి. 699 రూపాయలకే సూరత్ పట్టిస్తాడు జమునాలో, 999కే పవర్లూమ్ పట్టిస్తాడు, 1499కే ఒక రేంజ్ లో ఉండే శారీస్ అయితే ఇస్తాడు బ్రాండెడ్ నారాయణ. ఒక్కసారి బయట రేట్లు మన రేట్లు చెక్ చేసుకుని రండి అక్క చెల్లెలు, ఫాస్ట్ గా వచ్చేయండి. Bye bye.